సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ six JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా six JVR Bhakti ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకుమాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం వైష్ణవాలయాలకి శక్తి ఆలయాలకి ఎంత దూరంగా ఉండాలి? వైష్ణవాలయాల దగ్గరలో కనుక ఇల్లు ఉండినట్లయితే ఆ ఇంటి నుండి అమ్మవారు విడిచి స్వామివారి సన్నిధికి వెళ్ళిపోతారంట. ఆ ఇంటిలో కూడా లక్ష్మీదేవి నిలవదట. డబ్బు సమస్య ఎల్లవేళలా పట్టి పీడిస్తుంది. శక్తి ఆలయానికి ఆనుకొని ఇల్లు ఉంటే కనుక ఆ ఇంట్లో వారు ఎవరు వృద్ధి చెందరు. అంతేకాదు, ఏ కార్యక్రమంలో అయినా వారికి పురోగతి ఉండదు. ఏ కార్యక్రమాన్ని చేపట్టినా వాళ్ళకి ఫలితం శూన్యం. వినాయకుడి ఆలయానికి దగ్గరలో ఇంటికి రెండు అడుగుల లోపు ఉత్తరాన వాయువ్యంలో వినాయకుడి గుడి ఆలయం ఉన్నవారికి ధన నష్టం, అవమానాలు జరుగుతాయట, వృధా ఖర్చులు పెరుగుతాయట. మీరు ఒకవేళ ఇప్పటికీ ఆలయాలు నీడపడే చోట మీ ఇల్లు ఉంటే కనుక వెంటనే వాస్తుశాస్త్రజ్ఞుని సంప్రదించండి అని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.